తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని మండల విద్యాశాఖ కార్యాలయం ఆవరణలో CPM పార్టీ ఆధ్వర్యంలో పేరడం గ్రామస్తులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా CPM నాయకుడు రమేష్ మాట్లాడుతూ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేయాల్సింది పోయి ఉన్న 3, 4, 5 తరగతులను వేరే పాఠశాలలో విలీనం చేయడం తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. విలీన నిర్ణయం వల్ల చిన్నారులు ప్రతిరోజు మెయిన్ రోడ్డుపై ప్రమాదకరంగా ప్రయాణించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల గ్రామ స్థాయిలో ప్రాథమిక విద్యపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందన్నారు. గ్రామ ప్రజల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని విలీన నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. విద్యారంగాన్ని కుంచించివేసే నిర్ణయాలను CPM తీవ్రంగా వ్యతిరేకిస్తుందని రమేష్ హెచ్చరించారు.
నమస్కారం. ఈరోజు పేరడం గిరిజనులు సంబంధించి, అదేవిధంగా ఎస్టీలు, బీసీలు సంబంధించి 20 మంది పిల్లలు ఉన్నారు. దాన్ని మదరంబేడుకు తరలించాలని చెప్పి ప్రభుత్వం ఇటీవల చేసినటువంటి ప్రక్రియలో అక్కడ వెళ్ళాలని చెప్పి చెప్తున్నారు. మండలంలోనే అనేక స్కూళ్ళు కూడా ఈరోజు క్లబ్బింగ్ పేరుతో పేదలు చదువుతున్న స్కూల్ని చదువుకు దూరం చేయడంలో తప్ప ఇది వేరే మార్గం కనపడలేదని చెప్పి ఆ గ్రామస్తులు ఇదివరకే కలెక్టర్ దృష్టికి కానీ అక్కడే గ్రామస్తులు కానీ అనేక పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు చదువు పేరుతో గత ప్రభుత్వం ఏ పాలసీ తీసుకునిందో ఆ పాలసీ పేరుతోనే ఈ ప్రభుత్వం కూడా అట్లాంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి మంచి బిల్డింగ్లు, కాంపౌండ్ వాళ్ళు నిర్మించి పేద పిల్లలకి కంటి అద్దంలాగా చూపించినటువంటి ఘటన చూస్తున్నాం. అయితే దాంట్లో కూడా ఇంగ్లీష్ మీడియం తెస్తామని చెప్పి కార్పొరేట్ వ్యవస్థని దానిలో చొచ్చుకుపోవడం కోసం ఆ రోజే వచ్చిన జీవోని ప్రతిపక్షంలో ఉన్నటువంటి లోకేష్ బాబు గారు ఆ రోజు విద్యా వ్యవస్థని మేము అలాగా చేయమని చెప్పి 117 జీవోని రద్దు చేస్తూ మెరుగైనటువంటి చదువుని అక్కడే ఉంచుతామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ఈరోజు పేదలు చదువుతున్నటువంటి స్కూల్ని మెజ్ పేరుతో మదరంబేడుకు తరలించడం తీవ్రంగా ఆవేదనకు గురి చేస్తూ ఉంది. కాబట్టి మదరంబేడు గ్రామానికి రావాలంటే కూడా పిల్లలు అక్కడే అనేక బస్సులు కానీ లారీలు కానీ ప్రయాణాలు ఎక్కువ వాహనాలు పోతున్నాయి. అదే తల్లిదండ్రులు మన పిల్లోడు ఎక్కడ బడికి వెళ్ళుంటాడో లేదో ప్రమాదాలు జరుగుతున్నాయి కదా అని చెప్పి మదలం పడే అవకాశం ఉంది. ఇట్లా రాష్ట్రంలో అనేక దగ్గర కూడా జరుగుతూ ఉంది. ఈరోజు రైల్వే గేట్లు కూడా దాటి వెళ్ళేటటువంటి ప్రదేశాలు ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ లాగా ఇతర మండలాల్లో కూడా ఈ విధమైనటువంటి పరిజ్ఞానాన్ని అన్ని కూడా చూసుకోకుండా వీళ్ళు ఇక్కడ నుండి తల్లిదండ్రులను ఒప్పించినట్టు DO గారికి, కలెక్టర్ గారికి ఉత్తర్వులు పంపించి తల్లిదండ్రుల యొక్క ఆవేదన సంపూర్ణంగా మేము ఏకీభవిస్తున్నాము, వేరే గ్రామాలకి వెళ్తే మా పిల్లలు భవిష్యత్తు మారిపోతుందని చెప్పి ఉద్దేశంతో లెటర్లు పంపించారని చెప్పి కలెక్టర్ గారు చెప్తున్నారు. ఈరోజు ఎంఈఓ గారు ఆ గ్రామంలో ఏ రోజు మీటింగ్ పెట్టారు, పేరెంట్స్ని మీటింగ్ జరిపేటప్పుడు ఎందుకు మీడియా సోదరులకు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ ఒక్కరికి తెలియకుండా మూత వేసి ఆ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఆ గ్రామస్తుల్లో ఇప్పటిదాకా 2 కార్యక్రమాలు చేశారు. అక్కడ పిల్లకాయలను కూడా మదనంబేడుకు పంపించే పరిస్థితి లేదని చెప్పి ఆ స్కూల్కే ఆ గ్రామస్తులు పంపిస్తున్నారు. కాబట్టి ఇది రాష్ట్రం మొత్తంలో ఉంది కదా అని పాలసీ మ్యాటర్ అని చెప్పి కొంతవరకు చెప్తునే పరిస్థితి కాదు. ఇక్కడ ఫ్యాక్టరీగా పేద పిల్లలు చదువుకోవడానికి ప్రభుత్వం చదువు నిజంగానే పేదలకి అనుకూలమైనటువంటి ప్రభుత్వం అయితే ఈ అధికారులు కూడా ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి ఉంది. కాబట్టి ఈ రోజుకి ఇది మూడో పోరాటంగా మారుతూ ఉంది. ఒక పక్క వాళ్ళ యొక్క పని పద్ధతులు కూలీనాలు చేసుకొని పోరాడేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇంకొక రకంగా చదువుకి దూరం అవుతున్నారు పిల్లలు అని చెప్పి వాళ్ళ మనసులో మదలమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చదువుతున్న చదువు విద్యార్థి వ్యవస్థల్లో టీచర్లుగా ఉన్న వాళ్ళు ఇటువంటి స్కూల్లో ఉండే వాళ్ళు టీచర్లుగా అయ్యారు. కానీ ఈరోజు కార్పొరేట్ స్కూల్కి ఇలాంటి ఎంఈఓలు, పెద్ద పెద్ద అధికారులు వాళ్ళకి పర్మిషన్లు ఇస్తేనే కార్పొరేట్ స్కూల్ ఎదగుతూ ఉంది. ఈరోజు కార్పొరేట్ స్కూల్ ఎదగడానికి కారణం కూడా మన ప్రభుత్వ వ్యవస్థే కారణమని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ మధ్యలోనే తల్లికి వందనం పేరుతో అరాకొర డబ్బులు వేసి ఆ డబ్బుల ద్వారా నా పిల్లోడు కూడా కాన్వెంట్కి పోతాడని చెప్పి ఆ విధమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. చదువు కోసమే కైలు కాలువలు అమ్ముకునేటటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ప్రభుత్వం ఉచితంగా చదువు చెప్పాల్సింది పోయి ఈరోజు కార్పొరేట్ వ్యవస్థల్ని చదువులోకి చొచ్చుకో పెడుతున్నారు. ఇటువంటిది మానుకోవాలి. అదే రకంగా అక్కడ స్పష్టంగా గిరిజనులు, ఎస్సీలు ఏ ఆధారం లేకుండా ఆ విధమైనటువంటి కార్పొరేట్ స్కూల్లో చదివించుకోలేక మా ఊర్లో మాకు బడి కావాలని చెప్పి అడిగితే ఆ విధమైనటువంటి రిపోర్టు పంపించినారా లేదు ఆ ఊర్లో మూసేయాలని పంపించినారా అని చెప్పి ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారి సమాధానం చెప్పాలి. ఆ విధంగా పంపించినటువంటి ఆధారాలు ఈరోజు మాకు ఆ ఆధారాలు ఇస్తే పై కలెక్టర్ని కానీ డిఈని కానీ మేము కలుస్తాం. ఆ విధంగా కాకుండా పేరెంట్స్లు, తల్లిదండ్రులు సంబంధించి పిల్లలు కానీ భీష్మాయించి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న ఎంఈఓ గారు దాని గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు, ఆ పిల్లకాయల యొక్క చదువు దీనికి ముఖ్యం కాదా అని చెప్పి మేము అడగదలుచుకున్నాం. కాబట్టి కలెక్టర్ గారికి ఏ విధమైనటువంటి రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్ను మేము తీసుకొని మళ్ళా కలెక్టర్ గారిని కూడా మేము కలుస్తాం. అక్కడ కలెక్టర్ గారికి ఇస్తే అక్కడ ఉండేటటువంటి ఎంఈఓలను కలవండి, ఎంపీడీఓని కలవండి అని చెప్పి రిసిప్ట్ ఇచ్చి పంపించేస్తున్నారు. అంటే మామూలుగా నేలకి సంబంధించి ఏదైనా భూతగాదాలకు సంబంధించిన విషయాల మీద వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇస్తే రిసిప్ట్ ఇస్తారు. ఆ విధంగా విద్యా వ్యవస్థలో కూడా అలాంటి ధోరణి తీసుకొస్తున్నారు. ఇప్పుడు లోకేష్ బాబు గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇటువంటి పోరాటాలు, చదువుకు దూరం అయ్యేటటువంటి పరిస్థితిని గ్రహించి ఎక్కడైతే వాళ్ళ పిల్లలు ఇబ్బంది పడుతున్నారో, పేరెంట్స్ అడుగుతున్నారో అక్కడ నిజమైన వాతావరణాన్ని అలవాటించుకొని ఈ ప్రభుత్వం విధానాలు మార్చుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ పోరాటం ఇంతటితో ఆగకుండా మా ప్రజా సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎంఈఓ గారు మాకు ఆ కాపీ ఇస్తే మా ధర్నాన్ని విరమిస్తాం, లేదంటే ఇక్కడే కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.